నమస్కారం. Welcome to our YouTube channel Anaganaga O Katha. మంచి కథలు వినడానికి మా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి.
సుశీల సోమరాజు గారు రాసిన ముగ్గురు కొలంబస్ల నుంచి జననీ జన్మభూమి అనే అంకానికి స్వాగతం. నా సంగతి ఏమిటో నాకే అంతుపట్టడం లేదు. రైలైతే కదిలింది కానీ ఒకటే బెంగ. నాకు కావాల్సిన ముఖ్యమైన జనాభా అంటే మా ఆయన, అత్తగారు నాతోనే వస్తున్నారు కదా. అమ్మ కావాలి అని ఏడ్చి పేచీలు పెట్టే పిల్ల పీచు ఎవ్వరినీ వదిలిపోవడం లేదు కదా. అయినా ఎందుకు దిగులు? టామీలు టైగర్లు మాకసలే లేవు. ఎటొచ్చి నిండా మొగ్గలతో ఉన్న మల్లెదుబ్బులు మాత్రం కళ్ళలో మెదులుతున్నాయి. ఇక మామిడి పిందెల విషయం నేనేమీ చెయ్యలేను. పక్కింటి వాళ్ళకి పండగే. కొమ్మలు విరవకుండా కాయలు కోసుకుని నాకొక్క 25 కాయలు ఉంచితే చాలు, అదే 10,000. ఒక్క 2 నెలల కోసం ఇల్లు వదిలిపెట్టి వెళ్ళాలంటేనే ఇంత బెంగొచ్చేస్తుందా ఎవరికైనా? నా అసలు బెంగంతా మా వీధి మీద, ఇల్లు మీద, ఊరి మీదనని ఇప్పటి మటుక్కి అర్థమైంది. ముందు ముందుకి పోతే మిగతావి అర్థం అవ్వచ్చు. మా ఫ్రెండ్స్లో చాలామంది ఇళ్లల్లో అత్తమామలు వాళ్లతో కలిసి ఉండేవారు కాదు. మీ అత్తగారు వాళ్ళు మీతో కలిసి ఉండరే అని అడిగితే, ఊరు వదిలి ఉండలేమంటారండి, అందుకని మేమే వెళ్ళొస్తూ ఉంటాం అని అంటూ కొంచెంగా చిన్నబుచ్చుకునేవారు. వాళ్ళెంత నిజాయితీగా చెప్పినా అబద్ధాలు చెప్తున్నారు అనుకునేదాన్ని. మా అత్తగారు మేము ఒకే చోట ఉంటామని చెప్పి నాకు ఊరు పట్టని గొప్ప కదా. కానీ ఇప్పుడు నా దాకా వచ్చాక తెలుస్తోంది ఉన్న ఊరు వదిలి వెళ్ళడం ఎంత కష్టమో. మా అత్తగారు ఎప్పుడూ అక్కర్లేని విషయాలు మాట్లాడరు కాబట్టి ఆవిడ చేసిన త్యాగాలేమిటో, పడ్డ కష్టాలేమిటో నాకు తెలియదు. మరి ఏదైనా చెప్తే కదా తెలిసేది. నెమ్మదిగా పెట్టెలన్నీ కష్టపడి బెర్తుల కింద సర్దించాక మా క్యాబిన్లో ఇంకా ఎవరున్నారా అని చూశాను. నా ఎదురు బెర్తు మీద ఒక ఆవిడ ఇంచుమించు నా ఈడుదే పడుకుని ఉంది. ఏదో ఆపరేషన్ అయినట్లుంది, కొంచెం మూలుగుతోంది. 4-5 క్యాబిన్ల కవతల ఒక కొత్త పెళ్లి కొడుకు, పెళ్లి కూతురు మాటిమాటికి వచ్చి చూసి అజ కనుక్కుని వెళ్తున్నారు. పిల్ల బావుంది, పైగా కొత్త పెళ్లి కూతురాయే. వచ్చినప్పుడల్లా ఆ అమ్మాయి, అత్తయ్య గారు మంచినీళ్ళు ఇవ్వనా, గ్లూకోజ్ తాగుతారా, దుప్పటి సరిచేయనా అని అడుగుతూ తెగ ఆరాటపడిపోతోంది. చూడ్డానికే ఎంత ముచ్చటేసిందో. దీన్ని 3 నాళ్ల ముచ్చట కాకుండా చేయిదేవుడా అని పైవాడికి ఓ అర్జీ పంపేశాను. ఎంతైనా నేను అత్తగారినేగా.
పైగా 5-6 ఏళ్ళు సీనియర్ని. జూనియర్లను చూస్తే కాలేజీ పిల్లలకేనేమిటి, ఏ ప్రొఫెషన్ వాళ్ళకైనా ఆటే. ఏమిటో అంతా మాయ. ముందు వెనక తేడా కానీ అన్నీ అందరికీ తెలుస్తాయి కదా. అమెరికా వెడుతున్నారా అని మూలుగుతూనే అడిగిందావిడ. మా భోషాణాలు చెప్పేశాయన్నమాట. మీకు హిస్టరెక్టమీ అయిందా అని నేను అడిగాను. అవునండి, 20 రోజులైంది. ఇంకా నొప్పి తగ్గలేదు. కదలకూడదు, రెస్ట్గా ఉండాలని డాక్టర్ గారు అంటారు. నిన్ననే శంకరమఠంలో మా అబ్బాయి పెళ్ళయ్యింది. ఇదిగో మళ్ళీ శనివారం వాళ్ళిద్దరూ అమెరికా వెళ్ళిపోతారు. ఇక ఏ రెస్ట్ అయినా వాళ్ళు వెళ్ళాకే. సడన్గా ఆపరేషన్ చెయ్యాల్సి రావడం, అందుకని మావాడు ఇండియాకి రావడం, ఇంతలో ఈ పెళ్లివారు రావడం, వాడికి పిల్ల నచ్చడం, పెళ్ళవడం అన్నీ వెంట వెంటనే అయిపోయాయి. క్రియాపదం వచ్చినప్పుడల్లా చిన్న మూలుగుతో కామా పెట్టి వాక్యాన్ని విడగొడుతోంది. నేను ఇలా ఉన్నా కదా అని చెప్పి వ్రతం కూడా మధ్యాహ్నమే మా మరిదిగారింట్లో చేసుకున్నాం అని వాళ్ళ సంగతులన్నీ చెప్పింది. ఇంకో 10-15 మంది చుట్టాలు మామూలు స్లీపర్లో ఎక్కారుట. వీళ్ళ అబ్బాయి కోడలు ఈవిడకి తోడుగా ఇందులో వస్తున్నారట. కానీ వాళ్ళ బెర్తులు 12, 13 అయితే ఈవిడది 54. బెర్తులు ఇలా రావడం కూడా కొత్త జంటకి బాగానే ఉండుంటుంది. కొత్త కోడలు మాకు బూరెలు, ప్రసాదం, పులిహోర పట్టుకొచ్చి ఇచ్చింది. కాసేపు ఏవేవో మాట్లాడుకున్నాక భోజనాలు చేశాం. రైలు ఎక్కుతూనే పైబర్త్ మీద ముసుగెట్టి పడుకున్న మా ఆయన అక్కడే కూచుని తినేసి మళ్ళీ ముసుగులోకి దూరిపోయారు. అమెరికా ప్రయాణం అని చెప్పి నెల్లాళ్ల నుంచి నానా హైరానా పడున్నానేమో, వెంటనే మంచి నిద్ర పట్టేసింది. తెల్లవారుతూనే ఆవిడ నాతో, మీరు మాత్రం కూలీలతో మాట్లాడబోకండి, సామాన్ అది చూసి అమెరికా వాళ్ళని పసిగట్టేస్తారు, నేనైతే అరవంలో మాట్లాడి పెడతానని చెప్పింది. 2 గంటలు లేటుగా రైలు పొద్దున 8 గంటలకి మద్రాస్ సెంట్రల్ చేరింది. రైలు ఇంకా ప్లాట్ఫామ్ మీద ఆగుతూ ఉండగానే ఓ ఇద్దరు ముగ్గురు కూలీలొచ్చి గబగబా సామానంతా దింపి ఓ పక్కన పెట్టారు. చూస్తూ ఉండగానే ఒక 7-8 మంది వాటి మీద వాలారు. టాక్సీయా అమ్మా, కారు వరమా అంటూ. వరమూ లేదు మరువమూ లేదు, ముందు ఎంత కావాలో చెప్పండి అని నేను తెలుగులో దబాయించాను. ఇంతట్లోకి వాళ్ళ హెడ్ కూలీ వచ్చి తొళ్ళాయనం అని చెప్పి ఇంకో సామాన్ల కుప్పకి వెలకట్టేందుకు వెళ్ళిపోయాడు. నాకైతే మతిపోయింది. ఇంతోటి సామాన్లు ప్లాట్ఫామ్ మీద నుంచి టాక్సీ దగ్గరికి తీసుకెళ్ళడానికి 900 అని చెప్పి. మద్రాసులో మోసాలుంటాయని మా అమ్మ వాళ్ళు మా చిన్నప్పుడు మమ్మల్ని తెగ భయపెట్టేవారు.
మోసాలు అన్ని చోట్ల ఉంటున్నాయి కదా, వాటి కోసం మద్రాసు వెళ్ళక్కర్లేదులే అనుకునేదాన్ని. కానీ ఇప్పుడు వీళ్ళ వరస చూస్తుంటే అమ్మ చెప్పింది నిజమేనేమో అనిపించింది. వాళ్ళ ఆయన, కొడుకు, కొత్త కోడలు, పాత కొత్త చుట్టాలు అందరూ హైరానా పడకు అని హెచ్చరిస్తున్నా కూడా వినకుండా మొత్తం సామాన్లు ట్యాక్సీలో పెట్టేందుకు 400కి బేరం కుదిర్చి వీల్చైర్ ఎక్కి వెళ్ళిపోయింది మా ఎదురు సీట్ ఆవిడ. ఇక మేం నలుగురము మా సామాన్లు కూలీలు బయటకొచ్చాక ట్యాక్సీలు బేరమాడి పెట్టే స్థానికులు లేకపోవడం వల్ల అడయారు వెళ్లేందుకు 2 ట్యాక్సీలు ఒక్కొక్కటి 600 చొప్పున కుదుర్చుకున్నాం. తప్పలేదు, ఒకటే అయితే అందరూ పట్టడం కష్టం. సామాన్లు సర్దేసినా కూలీలు కదలరు. ఇంకా ఏమిటి నాయనలారా అంటే అప్పుడు చెప్పారు, ట్యాక్సీలకు ఇచ్చేదాంట్లో 100 రూపాయలు వీళ్ళకొస్తాయట. అది ఆ ఊరి సాంప్రదాయంట. రూల్స్ మార్చచ్చు కానీ సాంప్రదాయాలు మార్చలేం కదా. ఇంతింత కూలీ డబ్బులు పోసి ఈ మూటలన్నీ అంత దూరం మోసుకెళ్ళడానికి ఇందులో వజ్రవైఢూర్యాలున్నాయా ఏమన్నానా? చింతకాయ తొక్కు, గోంగూర పళ్ళకారం, గుమ్మడొడియాలు, ప్రెషర్ పాను, చిన్న సన్నికల్లు అన్నీ కలిపినా వీళ్ళకిచ్చిన కూలీపాటి చెయ్యవు. ఏమిటో అంత ధైర్యంగా అడయారు వెళ్ళిపోతున్నారు, మీ అన్నదమ్ములున్నారా అని అడుగుతారేమో. అలా ఎవ్వరూ లేరు. కానీ భారతి గారనే ఒక సత్యకాలపు ఇల్లాలుందిలేండి. ఆవిడికి వచ్చిపోయే వాళ్ళందరికీ నవకాయ పిండి వంటలతో భోజనాలు పెట్టడం, నేలకి పోయేవన్నీ నెత్తిన రాసుకోవడం లాంటి మంచి మంచి హాబీలున్నాయి. కొన్ని కొన్ని విషయాల్లో ఆవిడ నాకు గురువు లాంటివారు. అదేమిటో నా ఫ్రెండ్స్ అందరికీ నా మీద కన్నా మా ఆయన మీద, అత్తగారి పైన తగని గౌరవం. ఇలా ముగ్గురం వస్తున్నామని తెలిసి ఆవిడ ఎంతో సంతోషపడిపోయి బోలెడు ఏర్పాట్లు చేసింది. మేం వాళ్ళ ఇల్లు చేరేటప్పటికే నానా రకాల కూరలు పచ్చళ్ళు చేయించేసి బల్ల మీదుంచి మా కోసం ఎదురు చూస్తూ కూర్చుందావిడ. కిందటిసారి నేను వీళ్ళింటికి వచ్చినప్పుడు వాళ్ళ ఇల్లు నేరేడు, మామిడి, కొబ్బరి చెట్ల మధ్యలో అడవిలో చందమామల్లే బుజ్జిగా తెల్లగా ఉండేది. కానీ ఇప్పుడు మన ఊరికన్నా అక్కడ ముందుగానే ఫ్లాట్ల ఫ్యాషన్ వచ్చేసి ఆ బుజ్జిల్లు 16 ఫ్లాట్లుగా మారిపోయింది. నీడనిచ్చే పచ్చని చెట్లన్నీ కలగా మిగిలిపోయాయి. వీళ్ల వాటా కింద వచ్చిన 4 ఫ్లాట్లు నలుగురి పిల్లల పేర రాసేసి కొడుకు పేర రాసిన కింద ఫ్లాట్లో ఈవిడ ఉంటుందన్నమాట. మిగతా కూతుళ్ళందరివి ఈవిడ నెత్తిమీదే. వంట భోజనాలు అన్నీ మళ్ళీ కిందే. అందరూ వస్తూ పోతూ వెడుతూ వస్తూ ఎప్పుడూ ఏదో ప్రయాణం హడావిడిలో ఉన్నట్టుగా ఉంటారు.
ఏ పని వినిపించుకోవట్లేదని నేను కేకలేసినప్పుడల్లా అమ్మలు ఎలా ఉండాలో భారతీ అంటిని చూసి నేర్చుకోమని నాకు సలహాలు ఇస్తూ ఉంటారు మా వాళ్ళు. అన్నట్లు ఆవిడ కింద 5గురు పనివాళ్ళు. ఒక 70 ఏళ్ల ముసలమ్మ పొద్దున్నే వచ్చి వాకిట్లో ముగ్గేసి బాత్రూంలు కడిగి కాఫీ గ్లాసులు ఏమన్నా ఉంటే తొలిచి వెళ్ళిపోతుంది. 7 గంటలు అయ్యేప్పటికీ 10వ క్లాస్ చదువుతున్న ఓ 15 ఏళ్ల కుర్రాడొచ్చి ఇల్లంతా డస్టింగ్ చేసి పాలు కూరలు లాంటివి కావాలంటే తెచ్చిచ్చి రాత్రి మిగిలిన అన్నం తిని స్కూలుకి వెళ్ళిపోతాడు. వాళ్ళ నాన్న ఈవిడ దగ్గర ఇది వరకు డ్రైవర్గా పనిచేసేవాట. ఇప్పుడు ఈవిడిచ్చే జీతం చాలక వేరే ఎక్కడో అతను పనిలో కుదురుకున్నాడు. ఈవిడకి అవసరం అంటే మాత్రం 3 రోజులు ముందుగా చెప్తే వచ్చి బయటకు తీసుకెళ్తాడు. ఇంకా పిల్లాడి చదువు సంధ్యల బాధ్యతలన్నీ ఈవిడవేట. 8ంటికి ఓ 40 ఏళ్ల ఆండాళ్ళు వచ్చి గబగబా 2 ప్లేట్లు ఇడ్లీలేసి గిన్నెలు తోమి వెళ్ళిపోతుంది. ఇంక వంట చేసే సరోజ 12 గంటలకు వచ్చి 2 పూటలకి సరిపడా వండి పెట్టిపోతుంది. మేము వస్తున్నామని చెప్పి తనని పొద్దున్నే పిలిపించి వంట చేయించారుట. 10 దాటాక ఒక 12 ఏళ్ల పిల్ల రాజీ సాయంత్రం వరకు ఉండి అటు ఇటు పరుగులెట్టేందుకు, చిన్న చిన్న పనులు అందుకునేందుకు వస్తుంది. కిందటిసారి వచ్చినప్పుడు వీళ్ళందరినీ చూసిన మా కోతి, అంటే నా కూతురు, రాజీ తర్వాత దాని అసిస్టెంటు పాక్కుంటూ వస్తుందేమోనని కామెంట్ చేసింది. ఇంతమంది పనివాళ్ళు ఎందుకండి బాబు అంటే, లేదోయ్ ఒక్కళ్ళ మీద ఆధారపడకూడదు, ఒక్కళ్ళు కాకపోతే ఇంకోళ్ళైనా వస్తారు కదా అని అంటారు ఆవిడ. ఆవిడ ఇన్ని జాగ్రత్తలు పడ్డా ఆదివారం నాడు ఆ ముగ్గేసే ముసలమ్మ తప్ప ఎవ్వరూ రారు. అందరూ చర్చికి పోతారట. ఆ వేళ వీళ్ళకి క్యాటరింగ్ మామి పెద్ద క్యారియర్ పంపిస్తుంది. ఇవి వాళ్ళింట్లో విశేషాలు. అమెరికాలో ఉంటున్న ఎవరెవరి కోసమో వాళ్ళ అమ్మా నాన్నలు ఇచ్చిన స్వీట్లు మోసుకెడుతున్నాం కదా, మరి మా పిల్లలకు కూడా ఏమన్నా పట్టుకెళ్ళొద్దు, అన్నీ పచ్చళ్ళేనా కడుపులో మంటొచ్చేలాగా. భారతి గారింటికి 4 ఇళ్ల అవతలే ఉంది ఎంతో ప్రఖ్యాతిగాంచిన గ్రాండ్ స్వీట్స్ అనబడే ఒక మిఠాయిల కొట్టు. దాన్ని ఇల్లని అనలేం, కొట్టని అనలేం, హోటల్ అని అనలేం, రెస్టారెంట్ అని అనలేం. అదొక నాకు చెప్పడానికి చేతకానంత మహత్తరమైన కాన్సెప్ట్. వ్యాపారాన్ని కూడా అంత ఆనందంగా, నిజాయితీగా, కీర్తిదాయకంగా, లాభదాయకంగా, షడ్రసోపేతంగా చెయ్యొచ్చు కదా అని అనుకునేటట్లుగా ఉంటుంది అక్కడ వాతావరణం. పనిచేసే వాళ్ళంతా ఆడపిల్లలే. వాళ్ళంతా హడావిడిగా అటు ఇటు తిరుగుతుంటే ఏదైనా పేరంటానికి వచ్చామేమో అని అనుమానం రావడం ఖాయం. ఎందుకంటే వాళ్ళు మిగతా దుకాణాల ఉద్యోగులకి మళ్ళీ కాళ్ళు ఈడ్చుకుంటూ నడవరు, ఫుట్బాల్ ఆడుతున్నట్లుగా ఉంటారు చలాకీగా.
మనం వెళ్ళి వెళ్ళగానే ఒక అమ్మాయి మన చేతిలో టోకెన్ పెట్టేస్తుంది. అంటే మనం ఏం కొన్నా ఆ అమ్మాయికి క్రెడిట్ ఇస్తారనుకుంటా. ఇంక మరి మన చేత కొసరి కొసరి కొనిపించదు, అప్పుడే ఏం తయారవుతున్నాయో చెప్పి. అలా స్వీట్లు కొంటూ ఉండగానే ఆ లాన్లో ఇద్దరు మామీలు వేసే పుల్ల పొంగరాలు మనల్ని కదలనివ్వవు. అక్కడ ఇంకో విశేషం ఉంది సుమా. సుమారు 4 గంటలకి దేవుడికి నైవేద్యాలు పెట్టిన వేడివేడి పులిహోర, దధ్యోజనం, చక్కెర పొంగలి లాంటి ప్రసాదాలు ఆ సమయంలో అక్కడ ఉన్న కస్టమర్లందరికీ పెడతారు. అవి ఎంత బాగుంటాయో. అక్కడికి అదే టైంకొచ్చి తచ్చాడే పెద్ద పెద్ద రిటైర్డ్ ఆఫీసర్లని నేను చూశానంటే నమ్మాలి మీరు మరి. అలాంటి గ్రాండ్ స్వీట్స్కి వెళ్లకుండా మద్రాసు నుంచి మా ఇంటికే రాబుద్ది కాదు. అలాంటిది మరి అమ్మ ఇంటికి ఎలా వెళ్ళగలను? రకరకాల స్వీట్స్ కొని ఇంకొక 10 కిలోల బరువు చేర్చాను. ఒకవేళ మళ్ళీ కూలీల్ని మాట్లాడుకోవాల్సి వస్తే వాడు ఇంకో 100 రూపాయలు లాగేది ఖాయం. పనిలో పనిగా మద్రాసు వీధులన్నీ తిరిగి చిన్న పెద్ద అక్కర్లేని సరుకులు కొన్ని కొని ఇంకొక 5,000 వదుల్చుకుంటే గాని నా ఆత్మ శాంతించలేదు. ఇలాంటి ఖర్చులుంటాయనే కదా హైదరాబాద్ నుంచి మద్రాసు వరకు విమానంలో రాకుండా రైల్లో వచ్చి ఆదా చేశాను మరి. తెల్లవారి 8 గంటలకి మా ఫ్లైటు. కనీసం 3 గంటల ముందుగా హాజరు పలకాలట కదా. అందుకని మమ్మల్ని ఎయిర్పోర్ట్కి తీసుకుని వెళ్ళవలసిన వ్యాన్ వాణ్ణి 4 గంటలకి రమ్మన్నాం. ఇంతలోకే మా స్నేహితుడు ఒక ఆయన ఫోన్ చేసి ఎయిర్లైన్స్ వాళ్ళు ఎక్కువ డిస్కౌంట్ ఇచ్చి ఎక్కువ సీట్లు బుక్ చేశారట, అందువల్ల ఎవరు ముందొచ్చి రిపోర్టింగ్ చేస్తే వాళ్ళనే ఎక్కించుకుంటారని భయపెట్టాడు. దాంతో మాకు భయం వేసి వ్యాన్ వాణ్ణి 2:30కే రమ్మని చెప్పాం. వాడిదేం పోయింది, వాడు 2 గంటలకే వచ్చి మమ్మల్ని మా లగేజీని 5 నిమిషాల్లో ఎయిర్పోర్ట్లో బయట పడేసి 800 ఇచ్చుకుని చక్కాపోయాడు. ఆవలించుకుంటూ లోపలికెళ్ళి చూద్దాం కదా, అప్పటికే కిటకిటలాడిపోతున్నారు. నా కంటికి వాళ్ళందరూ అమెరికా పిల్లల అమ్మానాన్నల్లాగానే కనిపించారు. మరీ పాతపడని పట్టుచీరల్లా ఆట్టే మెరవకుండా అనువుగా, మర్యాదగా, విలువగా ఉన్నారు. మంచి మంచి ఉద్యోగాలు చేసి ఈ మధ్య రిటైర్ అయిన వాళ్లకుండేలాంటి కళ కనిపించింది వాళ్ళ ముఖాల్లో. మేమందరం పోటీలు పడి ఎంత ముందర చేరితే మాత్రం ఏం లాభం? కౌంటర్లు మాత్రం 5 గంటలకే తెరిచారు.
ఎటూ అమెరికా వెడుతున్నాం కదా, కాస్త డిసిప్లిన్డ్గా ఉండడం ప్రాక్టీస్ చేద్దామనుకుని అందరం 5-6 క్యూల్లో నిలబడ్డాం. ఒక అరగంటలో చెకిన్ అనబడే కార్యక్రమం పూర్తయింది. దీన్ని బట్టి మనం తెలుసుకోవాల్సింది ఏంటంటే, ఒకళ్ళనొకళ్ళు నెట్టుకుని కౌంటర్ దగ్గర గుంపుగా చేరకపోతే పని త్వరగా అవుతుందని. మా అత్తగారివి, ఆయనవి, నావి 3 రెళ్ళు వెరసి 6 ఫారాలు ఒక ఆఫీస్ అసిస్టెంటులాగా నింపి సబ్మిట్ చేసి కూలబడి టైం చూసుకుంటే 5:45. సోఫాలు నాలాటి వాళ్ళు కూడా హాయిగా కూర్చునేంత పెద్దగా విశాలంగా ఉన్నాయని సంబరపడ్డాను. కానీ 7 అయింది, 8 అయింది, ఇంకా విమానం ఎక్కేందుకు ఆహ్వానించరెందుకో. ఎంతసేపని ఎయిర్ హోస్టెస్ పిల్లల్ని చూస్తూ కాలక్షేపం చేస్తాను? ఎక్కడ చక్కటి అమ్మాయిలు కనిపించినా చూస్తూ ఉండిపోతానని. అదృష్టం బావుండి ఆడపిల్లగా పుట్టావు, అదే మగపిల్లవాడివై పుట్టుంటే ఊళ్ళో వాళ్ళ చేతిలో చావు దెబ్బలు తినేదానివి అని అమ్మ నా చిన్నప్పుడు నన్ను కేకలేసేది. కానీ పుట్టుకతో వచ్చిన అలవాట్లు ఓ పట్టాన పోవు కదా. అదేదో అరబ్ ఎయిర్లైన్స్ తాలూకు ఎయిర్ హోస్టెస్లు టోపీలు పెట్టుకుని దానికో వంగపువ్వు రంగు మేలిముసుగేసుకుని తిరుగుతున్నారు. ఆలీబాబా 40 దొంగల సినిమాల్లో కనిపించే ఆడపిల్లల్లాగా ఆ మేలిముసుగులో సగం మొహాన్ని కవర్ చేసుకుని మహా అందంగా అటూ ఇటూ తిరుగుతుంటే చూడడానికి నాకు 2 కళ్ళు చాలలేదు. ఇలాంటప్పుడు కలిగే సంతోషాన్ని ఎవరితో పంచుకుంటాం? సరసం తెలియని భర్తశ్రీ, లోకం తెలియని అత్తగారు. నాతో పాటు నా ఫ్రెండ్స్ ఉండుంటే భలే సరదాగా ఉండేది. అసలు నా అభిప్రాయం ఏమిటంటే, ఎలాగుండే ఆడవాళ్ళైనా అందంగా కనబడాలనే ఈ మేలుముసుగుని కనిపెట్టుంటారని. ఎవరికైనా తెలిసి తెలియని విషయాలే ఎక్కువ ఆసక్తికరంగా ఉంటాయి కదా. అందం అనేది చూసేవాళ్ల కళ్ళల్లో ఉంటుందని ఊరికే అన్నారా మరి? సరే, వాళ్ళ సంగతి మనకెందుకు కానీ ఇంతకీ మన ప్రయాణం ఏమైనట్లు? ఇదే మన సికింద్రాబాద్ స్టేషన్ వాళ్ళైతే మద్రాస్ సే లండన్ జానే వాలి ఎయిర్ బస్ థోడీ he there మే రవాణా హోనే కే లియే తయ్యార్ హై అని గంటల కొద్దీ చెప్తూ ఉండేవారు. మధ్య మధ్యలో పాటలు కూడా వినిపించేవారు. ఆ నోట ఈ నోట తెలిసిందేమిటంటే, మన విమానం బయలుదేరడానికి ఆలస్యమైన కారణం ఎవ్వరూ నమ్మశక్యం కానిది. విమాన సిబ్బందిని ఎక్కించుకుని వస్తోన్న బస్సు తెల్లవారగట్ల దారిలో ఎక్కడో ట్రాఫిక్ జామ్లో చిక్కుకుపోయిందిట. వాళ్ళు ఇంకో దారి చూసుకుని ఇక్కడికి చేరేందుకు ఇంత ఆలస్యం అయిందిట. మేమందరం ఎక్కాక అన్నీ సరిచూసుకుని బయలుదేరేటప్పటికి 11.
అయ్యో, దేశం వదిలి దూరం వెడుతున్నామే అని ఇంకోసారి బెంగొచ్చి బిక్కమొఖం పెట్టి దుఃఖపడబోయేసరికి, నువ్వు లేకపోతే మన దేశంలో ప్రభుత్వాలేమీ పడిపోవులే, కాస్త దేశభక్తిని మనసులోనే ఉంచుకో, కొత్త చోట పాలిటిక్స్ మాట్లాడి ప్రాణం మీదకి తెచ్చుకోకు, జైల్లో పడేస్తారు అని మా ఆయన గట్టి వార్నింగ్ ఇవ్వడంతో నోరు మూసుకుని క్రమంగా దిగిపోతున్న మద్రాసు మహానగరానికి కిటికీలోంచి వీడ్కోలు చెప్పాను. జననీ జన్మభూమి అనే అంకం ఇంతటితో సమాప్తం. అదిగో లండన్ నల్లగొడుగు లవియే అనే అంకం కోసం ఎదురు చూస్తూ ఉండండి. ఈలోపు ఈ వీడియోని లైక్ చేసి తప్పకుండా మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీతో షేర్ చేయండి. అలాగే మొదటిసారి మన ఛానల్ని ఎవరైనా చూస్తూ ఉన్నట్లయితే తప్పకుండా మంచి కథలు వినడానికి సబ్స్క్రైబ్ చేసుకోండి.